Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు చూపించబోయే ఫర్టిలైజర్ అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చండి. హ్యాపీగా మనం ఎటువంటి ఖర్చు లేకుండా ఫ్రీగా చేసుకోవచ్చు. అన్ని పోషకాలు కూడా కలిగి ఉంటుంది. మరి ఆ ఫర్టిలైజర్ ఏంది, ఎట్లా తయారు చేసుకోవాలి, ఎట్లా ఇవ్వాలి, మొక్కలకి ఎప్పుడు ఇవ్వాలి, ఇదంతా కూడా డీటెయిల్స్ నేను మీకు షేర్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ Subscribe చేసుకోండి. రోజు రోజుకి ఎండలు ఎక్కువ అయిపోతున్నాయి కదా, వాటరింగ్ కూడా మొక్కలకి రెండు సార్లు చేయాల్సిన అవసరం వచ్చేసింది. అయితే రెండు సార్లు వాటరింగ్ చేయమన్నాను కదా అని చెప్పి మీరు మొక్కకి వాటరింగ్ వాటర్ అవసరం ఉన్నా లేకపోయినా కూడా వాటరింగ్ చేయడం వల్ల రూట్ రాట్ సమస్యలు ఎదురవుతాయండి. మీరు ఒకసారి కంపల్సరీగా మట్టిలో తేమ ఉందా లేదా చూసుకొని మీరు వాటరింగ్ చేయండి. ఇప్పుడు చూడండి, చిన్న పాట్స్ అనుకోండి, మట్టి కొంచెమే ఉంటుంది దాంట్లో. మనం ఒక్కసారి వాటరింగ్ చేయడం వల్ల అదంతా కూడా డ్రైన్ అవుట్ అయిపోతుంది, కొంచెం మట్టుకు డ్రై అయిపోతుంది. సాయిల్ పొద్దంతా ఎండ కొడుతుంది కదా, మరి అదే ఈవినింగ్ వరకు మళ్ళీ అది డ్రైగానే ఉంటుంది మొక్క. మళ్ళీ రేపు పొద్దున పోసే వరకు కష్టం అవుతుంది ఆ మొక్కకు. అందుకని అటువంటి చిన్న చిన్న పాట్స్కి అయితే రెండోసారి కూడా వాటరింగ్ సాయంత్రం పూట కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. పెద్ద మొక్కలకైతేనేమో మట్టి ఎక్కువ ఉండి ఆ వేర్లు కూడా లోపల వరకు ఉంటాయి కదా, ఆ తడిదనం అనేది పై పైన డ్రైగా ఉన్నా లోపల వరకు మరి తడిగానే ఉంటుంది కాబట్టి ఆ మొక్కకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అయినా కూడా పైన సాయిల్ ఒక టూ ఇంచెస్ కంప్లీట్గా డ్రై అయిపోయిందంటే మాత్రం వాటర్ ఇవ్వాల్సిందే సాయంత్రం టైము. అట్లా చూసుకొని మీరు కేర్ఫుల్గా వాటరింగ్ చేయండి. మొక్కలు ఏది కూడా ఒక్కటి కూడా చనిపోదండి. మరి అంతేకాకుండా మనం చూపించేటటువంటి ఛానల్లో Organic Fertilizers అన్నీ కూడా మీరు ఫాలో అవ్వండి. టైం టైంకి వాటికి ఫర్టిలైజ్ చేసినట్టయితే మంచిగా మనము అంటే ఈ ఎండాకాలంలో కూడా చక్కగా మొక్కల్ని సంరక్షించుకోవచ్చు ఎండ నుండి. సాలిడ్ ఫామ్లో ఫర్టిలైజర్స్ అంటే vernicompost, బోన్ మిల్ ఇలాంటి ఫర్టిలైజర్స్ మొక్కకి ప్రతి పది నుండి పదిహేను రోజులకు ఒకసారి సమ్మర్ అంతా కూడా ఇస్తూ ఉండాలి. ఏ సీజన్ అయినా కూడా ఈ సాలిడ్ ఫామ్లో ఇచ్చే ఫర్టిలైజర్స్ ఇస్తూనే నెక్స్ట్ వచ్చి మనము లిక్విడ్ ఫామ్లో ఎక్కువ ఫర్టిలైజర్స్ ఇవ్వాల్సి వస్తుంది. లిక్విడ్లో అంటే ఇప్పుడు మనము కూడా ఈ సమ్మర్కి ఎక్కువ లిక్విడ్స్ తాగుతూ ఉంటాం కదా, కూల్ డ్రింక్స్ ఏదో ఒకటి, జ్యూసెస్ ఏదో తీసుకుంటూనే ఉంటాం కదా, వాటికి కూడా అంతేనండి. మనము లిక్విడ్ ఫామ్లో ఎక్కువ ఫర్టిలైజర్స్ ఇవ్వగలిగితే మొక్క కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మట్టిలో మనం ఇచ్చిన వాటర్ తొందరగా డ్రై అయిపోకుండా ఉండాలంటే మల్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అయితే మనము ఎండుటాకులతో మల్చింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కార్డ్బోర్డ్ ముక్కలు ఉంటాయి కదా, ఏవో బాక్సులు మన దగ్గర వస్తూనే ఉంటాయి కదా పార్సల్స్, అటువంటి చిన్న చిన్న ముక్కలు చేసుకోవచ్చు, కార్డ్బోర్డ్ ముక్కలు. ఆ ముక్కలతో కూడా మనము మల్చింగ్ చేయొచ్చు. లేదు అంటే కొబ్బరి పీచు కూడా మనకు ఫ్రీగానే దొరుకుతుంది కదండి, ఆ కొబ్బరి పీచు కూడా మనం షాప్స్లో నుండి తెచ్చుకొని మరి చక్కగా ఆ పాట్స్లలో నిండా నింపేసినాం అనుకోండి, ఇంకా మనకు ఆ మట్టి అనేది ఎక్కువ డ్రై అయిపోకుండా తేమగా ఉంటుంది. మళ్ళీ మనం వాటరింగ్ చేసే వరకు అంతేకాకుండా ఎర్త్ వామ్స్కి కూడా మరి చాలా సేఫ్టీగా ఉంటుందండి ఇట్లా మల్చింగ్ చేయడం వల్ల.
నా గార్డెన్లో చాలానే ఉంటాయండి మొక్కలు. మీకు ఎప్పుడు కూడా ఒక లీటర్ ఫర్టిలైజర్ అంటే మీకు అర్థం కావాలని చెప్పి నేను అట్లా చూపిస్తూ ఉంటాను. నేను నా మొక్కలన్నిటి కోసం నేను ఎట్లా చేసుకుంటాను అనేది ఈరోజు మీకు వీడియోలో చూపిస్తానండి. అదే ఫర్టిలైజర్ చూడండి ఇక్కడ ఇక్కడ ఇది థర్టీ లీటర్స్ బకెట్. ఈ బకెట్లో నేనేం చేస్తానంటే ఇట్లా మనం ఆనియన్ పీల్స్ ఫర్టిలైజర్ ఇది, వీటిని ఆనియన్ పీల్స్ నాకు ఇక్కడ మాకు ఇంటి దగ్గరనే ఉంటారనమాట వాళ్ళు, తెలిసిన వాళ్ళే, వాళ్ళే ఆనియన్స్ సేల్ చేస్తుంటారు. మనకు తెలియకపోయినా పర్వాలేదండి, ఆనియన్ పీల్స్ అవి పడేసేవి కదా, జస్ట్ ఆ పై పొర ఉంటుంది కదా ఆనియన్ పీల్ పైన, దాంట్లోనే మన మొక్కలకి కావాల్సిన పోషకాలన్నీ కూడా ఉంటాయి. చూడండి ఇక్కడ మరి ఇట్లా ఈ పీల్స్ అన్నిటినీ వాళ్ళు ఈ బ్యాగ్స్లలో ఏవైతే ఆనియన్స్ తెస్తారో అవే బ్యాగ్స్లలో వేసి రోజు రోజు వాళ్ళు పడేస్తూ ఉంటారనమాట. ఎక్కువ సేల్ చేస్తూ ఉంటారు, పెద్ద హోల్సేల్ షాప్ లాగా ఉంటుంది వాళ్ళది. నార్మల్గా చిన్న షాప్ ఉన్నా కూడా వాళ్ళు ఇట్లాంటివి కలెక్ట్ చేసి పడేస్తారు వేస్ట్గా. అయితే వాళ్ళ దగ్గర నుండి మనం ఇట్లా కలెక్ట్ చేసుకోవచ్చు. నేనేం చేస్తానంటే ఆ బ్యాగ్కి బ్యాగ్ ఇట్లా పీల్స్ అన్ని దాంట్లో పోయకుండా నీళ్ళల్లో ఆ బ్యాగ్తోనే ఇట్లా దింపేసిన చూడండి, ఎంత చక్కగా కలర్ వచ్చేసింది చూడండి. మరి ఈ వాటర్ని నేను ఇట్లా కలెక్ట్ చేసుకుంటుంటాను. ఒక్క అంటే ఇప్పుడు ఈ బకెట్తో ఒక్క బకెట్ వేసుకున్నాను కదా వాటర్, సేమ్ అదే బకెట్తోని నాలుగు బకెట్లు నార్మల్ వాటర్ వేసుకుంటున్నాను చూడండి. ఈ రెడ్ బకెట్ ఏదైతుందో ఒక్క బకెట్ ఫర్టిలైజర్కి నాలుగు బకెట్ల నార్మల్ వాటర్. అయితే చూడండి ఇట్లా ఒకసారి చూసుకోవాలి వాటిని మనం. ఇట్లా చూసినప్పుడు అవి మనకి లైట్గా అనిపించాలన్నమాట వాటర్. అట్లా అనిపించినప్పుడు అన్ని మొక్కలకి మనము ఇవ్వచ్చు. ఇంకొక బకెట్ వాటర్ ఎక్కువ వేసుకున్నా కూడా నో ప్రాబ్లం అండి. ఎప్పుడు కూడా అట్లా డైల్యూట్ చేసి ఇవ్వాలి. ఎందుకంటే నేను ఆల్రెడీ టూ త్రీ డేస్ నేను అట్లా పెట్టి పెట్టేసిన నా ఉల్లిపాయ పొట్టు దాంట్లో అట్లా పెడుతూ ఉంటాను అనమాట. అట్లా పెట్టినప్పుడు అన్ని మొక్కలకి ఒకసారే ఇవ్వచ్చు ఫర్టిలైజర్. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఒకసారి అన్ ఇప్పుడు ఉన్న థర్టీ లీటర్స్ ఫర్టిలైజర్ కాస్త అన్ని మొక్కలకి సరిపోతుంది నేను వాటర్లో డైల్యూట్ చేసి అన్నిటికీ ఇవ్వడం వల్ల. అయితే నెక్స్ట్ మళ్ళీ ఏం చేస్తానంటే అదే బకెట్లో మళ్ళీ ఇంకా ఫుల్ వాటర్ వేసి పెట్టేస్తా. ఏదైతే ఉల్లిపాయ పొట్టు ఉందో దాంట్లోనే మళ్ళీ వాటర్ వేసి పెడతాను, నిండా వేసి పెట్టేసి మళ్ళీ ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ మొక్కలకి మళ్ళీ ఇస్తానండి. ఇట్లా ఇవి లైట్ ఫర్టిలైజర్స్ అంటే మైల్డ్ ఫర్టి ఫర్టిలైజర్స్ కదా, మన మొక్కలకి ఇస్తూ ఉండొచ్చు. టూ డేస్ త్రీ డేస్ గ్యాప్తో ఇవ్వడం వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అదే మనం హార్డ్గా ఉంటాయి కొన్ని ఫర్టిలైజర్స్, అవేంటి అంటే ఇప్పుడు మస్టర్డ్ కేక్, బోన్ మీల్ ఇలాంటి మనము నానబెట్టి కేక్స్ కొన్ని ఉంటాయి కదా ఆయిల్లో వచ్చేటివి, మన పల్లి చెక్క, నువ్వు చెక్క ఇలాంటివి, అలాంటి ఫర్టిలైజర్స్ అయితే మనం టైం గ్యాప్ కంపల్సరీగా తీసుకోవాల్సి వస్తుంది. ఈ చిన్న చిన్న ఫర్టిలైజర్స్, ఈ మైల్డ్వి అంటే జస్ట్ మనము బనానా పీల్స్ ఇలాంటివి వాడుతూ ఉంటాం కదా, ఇవైతే మనము టూ త్రీ డేస్ గ్యాప్తోని తరచుగా అవి ఏవో ఒకటి కాకపోతే కంపల్సరీగా డైల్యూట్ చేసే మన మొక్కలకి ఇవ్వాల్సి వస్తుందండి. ఈ ఫర్టిలైజర్ అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చు, పండ్ల మొక్కలకి, కాయగూర మొక్కలకి కూడా ఇవ్వచ్చండి.
ఈ ఫర్టిలైజర్లో ముఖ్యంగా phosphorus, magnesium, iron, copper, zinc ఇట్లాంటి అన్నీ కూడా పోషకాలు ఉంటాయి మన మొక్కలకి కావాల్సినవి. ఇంకా మనము ఈ ఫర్టిలైజర్ ఇంకెప్పటి వరకు నానబెట్టి ఇస్తారు, ఎన్ని రోజుల ఎన్ని రోజుల వరకు ఇస్తారని మీరు అడిగితే మాత్రం నేను ఆ ఉల్లిపాయ పొట్టులా ఉండేటటువంటి సారం కంప్లీట్గా వచ్చే వరకు, అంటే దగ్గర ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వరకు కూడా నేను ఇదే విధంగా ఒక నీళ్లు నిండా పోసి పెట్టేసి ఒక త్రీ డేస్కి అట్లా ఫర్టిలైజర్స్ మొక్కలకి ఇస్తూ ఉంటాను. మళ్ళీ నీళ్లు నింపేసి మళ్ళీ త్రీ డేస్ అయినాక మళ్ళీ మొక్కలకి ఇస్తాను. అట్లా మొత్తం కంప్లీట్గా దానిలో సారం అంత వచ్చే వరకు ఇస్తానండి. ఇట్లా జీరో కాస్ట్ ఫర్టిలైజర్స్ మన మొక్కలకి ఇవ్వడం వల్ల మరి మంచిగా పువ్వులు చూస్తున్నారు కదా, మన గార్డెన్లో అయితే ఎన్ని రకాల ఫ్లవర్స్, ఎంత హెల్దీగా మరి మొక్కలు కూడా హెల్దీగా ఉన్నాయి, ఫ్లవర్స్ కూడా అట్లా హెల్దీగా ఓపెన్ అవుతాయి. మరి ఇట్లా మంచిగా మీరు కూడా ఎక్కువ గార్డెన్ పెద్దగా ఉన్న వాళ్ళు, ఎక్కువ మొక్కలు ఉన్న వాళ్ళు, చిన్న చిన్నగా అంటే నేను చిన్నగా కొన్ని మొక్కలు ఉన్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. అట్లానే వాళ్ళు అంటే ఎక్కువ చేసుకోవాలన్నా కూడా అదే క్వాంటిటీస్ని మీరు డబల్ చేసి చేసుకుంటారన్న ఉద్దేశంతో నేను వన్ వన్ లీటర్ చూపిస్తానండి. యాక్చువల్గా అయితే నేను అన్ని రకం నా మొక్కలకన్నిటికి ఇవ్వాలంటే ఇదే పద్ధతిలో ఇస్తుంటాను. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని Subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.